Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక స్వప్న రుద్రానికి దిమ్మ తిరిగిపోయేలాగా చేస్తుంది. ఒక కుర్చీని తీసుకొచ్చి నెత్తిని మీద పెట్టబోతుంటే, ఏంటి స్వప్న నీకేమన్నా పిచ్చి పట్టిందా, నా మీద కుర్చీ తీసుకొచ్చి పెడుతున్నావేంటి అని చెప్పి రుద్రాని అడగగానే, నీకే పట్టింది పిచ్చి, నీ కొడుక్కి నీకు, ఇక మీ పెద్దలందరికీ కూడా మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. ఇక ఈ ఈవిడ గారు మొన్న నాకు అలాగే ఇక ఈవిడ గారికి జరిగిన ఛాలెంజ్లో ఇక తప్పు జరిగినట్లయితే ఖచ్చితంగా నేను డైవర్స్ తీసుకొని సైలెంట్గా వెళ్ళిపోతానన్నాను. ఈవిడ గారు నెత్తిని పెట్టుకొని చూస్తానన్నారు. మరి అలాంటప్పుడు నన్ను నెత్తిని పెట్టుకొని చూ చూడకుండా ఆమె జబ్బల వరకు జాకెట్లు, ఇక కన్నెపిల్లలాగా తయారు, ఇక బ్యూటీ పార్లర్లు ఇవి తప్పించి కోడలు కడుపుతో ఉంది, కనీసం కోడలికి ఏమైనా తినాలనిపిస్తుందా, లేదంటే అసలు కోడలు ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి కొంచెం కూడా పట్టింపు లేదు. నేనేమైనా బయట వాళ్ళ వారసుని మోస్తున్నానా, ఈవిడ గారి వారసున్నే కదా మోస్తున్నాను, కొంచెం కూడా నా మీద ప్రేమ లేకుండా ఇక నెత్తిని మీద పెట్టుకొని చూస్తాను అని చెప్పి అందరి ముందు అనేసి ఈవిడ నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇక అందరి ముందు గట్టిగా నిలదీస్తుంది. ఇక అక్కడే ఉన్న రాహుల్ అయితే అలాగే చూస్తూ ఉంటే, ఇక ఈయన మాత్రం ఏమైనా తక్కువ, పేరుకు భర్తే కానీ ఒక్కరోజు కూడా నా బాగోగులు చూసుకోడు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చెకప్లు అనేది చేయడు, బయట నుంచి కనీసం ఫ్రూట్స్ స్వీట్స్ ఏమీ తీసుకురాడు, అసలు వీళ్ళిద్దరూ నన్ను ప్రేమగానే చూసుకోవట్లేదు అని చెప్పి ఇక నిలదీస్తూ ఉంటే ఇందిరాదేవి కరెక్టే కరెక్ట్గానే మాట్లాడుతుంది, స్వప్న మాట్లాడిన మాటల్లో న్యాయం లేకపోలేదు, స్వప్న నీకేం కావాలమ్మా అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ నిజమే, ఇక ఈ రుద్రానికి కరెక్ట్ మొగుడు ఎవరు కాదు ఈ స్వప్ననే అని చెప్పి అనుకొని ఇక ఆవిడ చేసే పనులన్నీ మాకు కూడా నచ్చట్లేదు అని ఇక అపర్ణ అనగానే, ఇక ఏంటి వదినా నువ్వు కూడా వెనకేసుకొని వస్తున్నావేంటి, నీ కోడల్ని నువ్వు ఎలా చూసుకుంటున్నావేంటి అని చెప్పి అడుగుతుంది. నేను నా కోడల్ని కడుపుతో ఉంటే మాత్రం నీలాగా పట్టించుకోకుండా ఉండనులే అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే మనం ఊరుకున్నా ఊరుకోనివ్వరు కదా, అసలే అది కనకానికి పుట్టిన కనకం రక్తం, ఇక స్వప్న ఖచ్చితంగా పనులు చేసే వరకు చేయించుకుంటూనే ఉంటుంది అనగానే, ఆపండి దానిలక్ష్మి అత్తయ్య, అసలు సంధి దొరికితే చాలు మా ఇంట్లో వాళ్ళని లాగుతారెందుకు, నేనేమి కావ్యని కాదు స్వప్నని, నా దగ్గర కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పి దానిలక్ష్మి నోరు మూయిస్తుంది. ఇక స్వప్న, చూడమ్మా స్వప్న, ఇంతకీ నీకు ఏం కావాలి చెప్పు అనగానే, నాకు నా అత్త అన్ని పనులు చేసి పెట్టాలి, నాకు డైలీ జ్యూసులు చేయాలి, నా ఆరోగ్యం మీద తనకి శ్రద్ధ వహించాలి, తను బ్యూటీ పార్లర్కి, సినిమాలకి, షికార్లకి ఇంకా ఇలా ఫ్యాషన్గా రెడీ అవడానికి చాలా టైం స్పెండ్ చేస్తుంది, అదంతా కూడా నాకే ఇవ్వాలి. రేపు తనకి నేను ఒక వారసుని ఇస్తున్నాను కాబట్టి నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూడాలి. అలాగే రాహుల్ కూడా నన్ను జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి నన్ను ఇంటికి తీసుకొని సేఫ్గా నాకు ఏం కావాలో ఇక ఇద్దరు ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న రాహుల్ రుద్రాని నోటంట మాట రాదు. నిజమే కదా, తను అడిగిన మాటల్లో తప్పే ఉంది. ఇక రుద్రాని, మీ వంశాంకురమే కదా పెరుగుతుంది స్వప్న కడుపులో, ఇక ఆ మాత్రం నీకు కొంచెం కూడా కోడలనే జాలి లేకపోయినా రేపొద్దే పుట్టబోయే బిడ్డ మీ మనవడైనా మీ మనవరాలే అవుతుంది అని చెప్పి అపర్ణాదేవి రుద్రాని, అపర్ణాదేవి దానిలక్ష్మి ఇద్దరు కూడా మాట్లాడతారు. ఆ మాటలకి ఇక ఏమీ అనలేక చూస్తాను, అందరికీ కూడా ఏం కావాలో అన్ని సేవలు చేస్తాను, ఇక మీకు కూడా ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అందరి సంగతి నాకు అనవసరం, మీరు నాకు మాట ఇచ్చారు, నేను తప్పు చేయలేదని తెలిస్తే నెత్తిన పెట్టుకొని ఇక నా కోడలంత ఉత్తమరాలు లేదని చెప్తానన్నారు, ఇక మీరు నన్ను నెత్తిన పెట్టుకొని మోస్తే మోయండి, లేదంటే నాకు సేవలన్నా చెయ్యండి అని చెప్పి అనటంతో ఇక స్వప్న బాధ్యత మొత్తం స్వప్నకు కావలసిన పనులన్నీ కూడా రుద్రాణి మీదకి పడతాయి. రుద్రాణి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, స్వప్నకి ఏం కావాలో ఏ టైంకి తను ఏం అడుగుతుందో అన్నీ తీసుకొచ్చే బాధ్యత నీది, నీ కొడుకుది. ఇక స్వప్నని పువ్వుల్లో పెట్టుకొని చూడాలి, జాగ్రత్తగా ఉండండి, అసలు కడుపుతో ఉన్న పిల్ల బాధ పెట్టకండి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే గట్టిగా మాట్లాడుతుంది. ఇక మాటలకి కక్కలేక దగ్గలేక ఇక ఒప్పుకుంటుంది రుద్రాణి. సరే నీకు ఏం కావాలో నన్నే అడుగు, నేను నీకే ఇస్తాను అని చెప్పి అనగానే ప్రస్తుతానికైతే ఏమీ అవసరం లేదు, ఈ కుర్చీ తీసుకొని వచ్చాను కదా, ఈ కుర్చీ ప్లేస్లో పెట్టేసే అని చెప్పి ఇక అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది ఇక స్వప్న. ఇక ఇక్కడే ఉన్న ఇద్దరు ఇక నవ్వుకుంటూ ఉంటారు. రుద్ ఇక రుద్రానికి తగిన తగ్గినట్టుగా మాట్లాడేది ఒక్క స్వప్ననే, మన వల్ల కాదు అని చెప్పి దానిలక్ష్మి అపర్ణ అయితే ఇద్దరు కూడా లోపల నవ్వుకుంటూ ఉంటారు. మరొక పక్క రాహుల్ అయితే ఉడికిపోతూ ఉంటాడు. దీన్ని ఇక నేను ఒక్క గంట రెండు గంటలు కూడా దీని మాటలు భరించలేకపోతున్నాను, అలాంటిది ఇక జీవితాంతం కుదిబండలాగా నా పక్కనే ఉంటుంది. ఇక రేపో మాపో ఎవరో ఒకరు డెలివరీ చేస్తే ఇక ఖచ్చితంగా రేపొద్దున్న నా వెనక నాన్న నాన్న అనుకుంటూ ఇక ఇది జీవితాంతం ఇది అమ్మ నేను నాన్న, ఇక నేను దీన్ని దీ కుదిబండని మోయాల్సి వస్తుంది. ఏదో రకంగా దీన్ని బయటికి పంపించాలనుకుంటే ఇక మాకే మా ఇద్దరికే తిరగా దీని కింద సేవలు చేసుకోవడానికి పెట్టుకుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కన్ఫ్యూజ్లో ఉంటాడు రాహుల్.
మరొక పక్క కావ్య ఇక బాక్స్ తీసుకొని వెళ్ళి ఇక డైరెక్ట్గా ఆఫీస్లోనే ఉంటారేమో, ఆఫీస్కే వెళ్దాం అని చెప్పి ఆఫీస్కి వెళ్తుంది. ఇక సర్ప్రైజ్ చేస్తానని చెప్పి అన్నాను, కానీ ఆయనే నాకు సర్ప్రైజ్ చేశారు. బయట కనబడ్డారు. బయట కనబడుతూ ఇక నేను ఆఫీస్లో ఉన్నాను అన్నారు. ఏమో ఆయన ఆ రకంగా ఉన్నా మళ్ళా ఆఫీస్కే వెళ్ళిపోయి ఉంటారు. కొత్తగా ఒకవేళ ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకొని కొత్తగా జాయిన్ అయిన అమ్మాయేమో, మనమంతా అపార్థం చేసుకోకూడదు. ఆయన ఎప్పుడు కూడా ఇక అబద్ధం చెప్పరు. ఈరోజు ఆ రకంగా అబద్ధం చెప్పారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని చెప్పి ఇక ఆటోలో సరాసరి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కు వెళ్ళి ఇక బయట, మేడం మీరు కొంచెం వెయిట్ చేయండి, లోపల సారు ఇక ఇంపార్టెంట్ వ్యక్తితో మాట్లాడుతున్నారు అనగానే, ఇందాక రోడ్డు మీద ఇక్కడే ఉన్నారు, ఇక ఇంపార్టెంట్ వ్యక్తితో మాట్లాడుతున్నాను అంటున్నారు, ఎవరు అసలు అని చెప్పి ఇక అక్కడే కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో లోపల ఇక స్వప్న కావ్య వెయిట్ చేస్తూ ఉన్న సంగతి రాజ్కి తెలీదు. రాజ్ శ్వేతలు ఇద్దరు కూడా ఆఫీస్ రూమ్లో కూర్చొని ఉండగా లాయరు వస్తాడు. లాయరు వచ్చి ఇక విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటూ నోట్ చేసుకుంటూ, ఒకసారి మనం ఇక కేసుని ఫైల్ చేస్తే, ఒకసారి మనం నోటీసుని రెడీ చేస్తే అది రివర్స్లో మళ్ళా తీసుకోవడం కుదరదు. కొన్ని కొన్ని కేసుల్లో మధ్యలో కాంప్రమైజ్ అయిపోతారు, కానీ ఇది అలాంటిది కాదు అని చెప్పి అనగానే, మేమేమీ కాంప్రమైజ్ అవ్వం, మీరు నోటీస్ని అయితే రెడీ చేయండి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక రాజ్ అనడంతో సరే మీరు అనుకున్నట్టు ఇక విడాకుల నోటీసు రెడీ చేస్తాను అని చెప్పి లాయర్ అనడంతో ఇక శ్వేత చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి శ్వేత అలా ఉన్నావు అనగానే, ఎందుకో రాజ్ నాకెందుకో కొంచెం ఏంటో తప్పు చేస్తున్న ఫీలింగ్ అనిపిస్తుంది అనగానే, ఎందుకు తప్పు చేస్తున్నాం, మనమేమీ తప్పు ఏమీ చేయట్లేదు అని చెప్పి, ఇక నేను మొదటి నుంచి కూడా నీకు చెప్పాను కదా ఇక డైవర్స్ ఇచ్చేస్తానని, ఇచ్చేసి ఇక మన ఇద్దరం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటే అక్కడే కూర్చుని ఉన్న శ్వేత అయితే శ్వేత చూడకుండా ముందుకు వెళ్ళిపోతుంటే శ్వేత భుజాల మీద చేయి వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు రాజ్. ఇక వాళ్ళిద్దరినీ ఒక్కసారిగా ఆ రకంగా మాట్లాడడం వింటుంది కావ్య. కావ్య ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటే రాజ్ ఏదో మాట్లాడుతూ ఇక పక్కకు తిరిగి చూస్తాడు. పక్కనే ఉన్న కావ్యను చూసి ఒక్కసారి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోయి అలానే నుంచుని ఉంటారు. ఇదేంటి కళావతి ఎక్కడికెప్పుడొచ్చింది అని చెప్పి అట్లానే చూస్తూ ఉంటే శ్వేత ఇక అక్కడే నుంచొని, ఏంటి రాజ్ వాళ్ళ ఆవిడనుకుంటా, ఇక ఇక్కడికి వచ్చిందేంటి ఈవిడ ఇదే టైంలో, అది కూడా లాయర్ గారు మాట్లాడిన మాటలన్నీ కూడా వినేసిందా ఏంటి అని చెప్పి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు.
కావ్య వాళ్ళిద్దరినీ ఆల్రెడీ రోడ్డు మీద చూసేసరికి వాళ్ళిద్దరినీ చూసి షాక్ అవ్వదు, కానీ వాళ్ళు మాట్లాడుకునే మాటలకు చూసి మాత్రం చాలా బాధపడుతుంది. ఇక డైవర్స్ అంటున్నారు, ఎవరికి అసలు ఈయన డైవర్స్ ఎవరికి నోటీస్ చేయమంటారు? ఇక భార్యగా నేనే ఉన్నాను అంటే నాకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నారా, లేదా ఇంకా వేరే వాళ్ళ కేసు గురించి ఇక ఇక్కడ ఎందుకు చర్చించుకుంటారు? నా విషయంలో నా జీవితంలో ఏదో కొత్త మలుపు తిరగబోతుంది, నాకు అర్థమవుతుంది భగవంతుడా అని చెప్పి మనసులో అనుకుంటుంది. అనుకొని ఇక అక్కడే కూర్చొని నుంచొని మీకోసం టిఫిన్ తీసుకొచ్చానండి అని చెప్పి లోపల ఏడుపు వస్తున్నా ఇక పైకి దిగమింగుకొని అనగానే రాజైతే పక్కనే ఉన్న శ్వేతని ఇక ఆ కళావతి నువ్వు స్వే నువ్వు ఇక్కడికి ఉంటావని అస్సలు అనుకోలేదు, నేను ఎందుకు తెచ్చావు, నేను ఏదో ఒకటి తినేసేదాన్ని కదా, ఆ బైది బై మర్చిపోయాను, తిను నా ఫ్రెండు అని చెప్పి ఇక శ్వేత అని చెప్పి పరిచయం చేస్తాడు. నమస్తే అని చెప్పి నమస్కారం పెడుతుంది ఇక కావ్య. ఆ నమస్కారం అండి అని చెప్పి శ్వేత కూడా పెడుతుంది. ఇక వెంటనే లాయర్ అయితే వెళ్ళిపోతుంటాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టే నోటీస్ అయితే రెడీ చేస్తున్నాను అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక రాజైతే కొంప తీసి ఈ నోటీసులు ఇవన్నీ కూడా ఎవరికైతే తెలియదు అనుకున్నానో వాళ్ళకే తెలిసిపోయిందేంటి, ఇక కావ్య మొత్తం వినేసిందా? ఒకవేళ వినేసినా ఏం ప్రాబ్లం లేదులే, ఎందుకంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా కావ్యని నేను వదిలేస్తానని తనకు తెలుసు. ఎందుకంటే నేను ఒకరోజు చెప్పాను కావ్యకి, తాతయ్య గురించి నేను ఎంతటికైనా ఇక నీతో మంచిగా ఉంటున్నాను కానీ నీ మీద నాకు ప్రేమ లేదని ఇక ఎన్నోసార్లు నేను చెప్పకనే చెప్పాను, కాబట్టి ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి మనసులో ఇక అనుకొని, సరే అయితే టిఫిన్ ఇచ్చావు కదా ఇంక వెళ్ళిపోతావా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఆ వెళ్తానండి, టిఫిన్ చేస్తారు కదా వడ్డించి వెళ్తానేమో అనుకున్నాను అనగానే, ఏం అవసరం లేదు, ఇక శ్వేత వడ్డించేస్తుందిలే, మేమిద్దరం కలిసి తింటాము, నువ్వు వెళ్ళిపో, నీకు ఇక ఇంట్లో చాలా పనులుంటాయి కదా, అసలే కళ్యాణ్కి పెళ్ళై రెండు రోజులు అయింది, ఇంట్లో ఇక అన్ని బాధ్యతలు నువ్వే తీర్చుకోవాలి కదా, వెళ్ళిపో అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక కావ్య అయితే నడుచుకుంటూ ఇక వచ్చి ఆటో ఎక్కుతుంది. ఆటో ఎక్కి అసలు ఎవరా అమ్మాయి, ఆ అమ్మాయికి అలాగే ఇక ఈయనకి ఏంటి సంబంధం, వాళ్ళిద్దరూ ఇక ఫ్రెండ్స్ అని చెప్పి ఈయన అంటున్నారు కానీ మరి లాయర్ని ఎందుకు పిలిపించినట్టు, ఇక డైవర్స్ని ఈ డైవర్స్ నోటీసు రెడీ చేయమని ఎందుకు చెప్తున్నారు అని చెప్పి రకరకాల ఆలోచనలు తలెత్తుతాయి ఇక కావ్యకి. కావ్య ఏమీ అనలేక ఇక ఈయన ఖచ్చితంగా నా విషయంలో తప్పు చెయ్యరు, ఖచ్చితంగా ఈయన శ్రీరామచంద్రుడే, ఆయన్ని అనుమానించకూడదు, ఏదైనా విషయంలో ఆయన నా దగ్గర ఏ విషయమైనా దాచారు అంటే ఖచ్చితంగా దాని విష వెనకాల ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది, మనం తప్పుగా అనుకోకూడదు అని చెప్పి ఇక కంట్రోల్ చేసుకొని వెళ్ళిపోతుంది కావ్య.
ఇక ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇక రుద్రాణి ఆల్రెడీ ఇక అనామికకి చాలా వరకు అన్ని విషయాలు నూరి పోసేస్తుంది. ఇక కావ్య కావాలనే ఇంట్లో వాళ్ళందరినీ తన గ్రిప్పులో పెట్టుకుంది. ఇక తనకి వంట వచ్చని అదే వంటతో అందరితో మెప్పులు మెప్పించుకోవాలని కావాలని నీ వంట బాగలేదని అందరి ముందు చీపుగా మాట్లాడింది. నీ కాఫీ బాగాలేదని ఇక తనలో తనే నవ్వుకొని అందరికీ కూడా నీ కాఫీ బాగాలేదని అందరూ ఎగతాళి చేసేలాగా చేసింది అని చెప్పి లేనిపోనివన్నీ కూడా కల్పించి నువ్వు ఖచ్చితంగా ఇక ఏదో ఒకటి ఆలోచన చేసి తనని ఇంట్లో అందరి ముందు దిగజార్చేలాగా నువ్వే చెయ్యాలి అనామిక అని చెప్పి ఇక కావాలని రెచ్చగొడుతుంది. మరొక పక్క ఇక తన మనసులో మాత్రం ఈ అనామిక ఉత్తి అమాయకురాలు, ఖచ్చితంగా నా వల్ల వచ్చి పడింది, ఇక నుంచి ఈ అనామికని నా గ్రిప్పులో పెట్టుకొని ఇంట్లో అందరికీ ఒక ఆట ఆడిస్తాను అని చెప్పి మనసులో రుద్రాని అనుకోవడం వల్ల ఇక అనామిక మనసైతే పాడైపోతుంది. ఆల్రెడీ ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా కావ్య గురించి ఇక బ్యాడ్గా చెప్పేసరికి కావ్య ఇంకా మంచిది కాదని కావ్యని ఏదో రకంగా బ్యాడ్ చేయాలని నిశ్చయించుకుంటుంది. ఇక అలాగే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంతలో కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి ఏంటి అమ్మాయి గారు ఏంటి అలా దిగులుగా కూర్చున్నారు అనగానే ఏం లేదు అబ్బాయి గారు, నాకు కొంచెం బాధగా ఉంది అని చెప్పి అంటుంది. ఎందుకు బాధగా ఉంది, ఏమైంది అనగానే నా కాఫీ అందరూ కూడా అట్టర్ ఫ్లాప్ చేశారు, అదే విషయంలో బాధగా ఉంది అనగానే హలో నువ్వు కాఫీ మంచిగా పెడితే వాళ్ళందరూ హిట్గా పొగిడేవాళ్ళు, నువ్వు బాగా పెట్టలేదు కాబట్టి అయినా వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పలేదు, నేనే చెప్పించాను. నీకు ఒకరోజు అందరి ముందు బాగాలేదని తెలిస్తే నువ్వు బాగా నేర్చుకుంటావని అనుకుని అలా చెప్పాను, దానికి ఎందుకని అంత బాధగా పడుతున్నావు, ఇలాంటి చిన్న విషయాలకి బాధపడతారా అని చెప్పి కళ్యాణ్ అంటుంటే నేను దానికోసం బాధపడట్లేదు, ఇక మీరు అందరి ముందు నా కాఫీ బాగలేదని మొహం మీద చెప్పారు, అలాగే ఇంకా మీ వదిన కాఫీ తాగుతూ పొగుడుతూ ఉన్నారు అంటే అర్థం ఏంటి, నేను ఇక అందరి ముందు చాలా చండాలంగా వంట చేస్తానని సింబాలిక్గా చెప్పినట్టే కదా అనగానే అయ్యో అనామిక అలా ఏం కాదు, నువ్వు ఇంకా కోడలివి, కొత్తగా వచ్చావు కాబట్టి నీకు ఇంకా ఏమీ తెలియక నువ్వు వంట సరిగా చేయలేదని అర్థం చేసుకోవాలి, కానీ నేనేదో నిన్ను కావాలని అందరి ముందు వంట రాదని మా వదినేమి నేను ములగ చెట్టేమి ఎక్కించలేదు, మా వదిన ఎప్పుడు కూడా ఏది చేసినా బ్రహ్మాండంగా చేస్తుంది, నాకు అసలు చాలా ఫేవరెట్, మా అమ్మ కూడా మా వదినంత బాగా వండదు, అది నేను ఎన్నోసార్లు మా అమ్మతో కూడా అన్నాను, కానీ మా అమ్మ నీలాగా ఎప్పుడూ మాట్లాడలేదు అనగానే ఏమో కళ్యాణ్ అందరూ ఒకలా ఉండరు కదా, నా ఆలోచన నాది, నేను ఎప్పుడు కూడా ఇంత గిల్టీగా ఫీల్ అవ్వలేదు, కాఫీ చేసి అందరికీ ఇచ్చాను, ఎంతోగా పొద్దున్నే లేచి అందరికీ కాఫీ ఇస్తే అందరూ మెచ్చుకుంటారనుకున్నాను, కానీ ఇక ఫస్ట్ రోజే డిసప్పాయింట్ అయిపోయాను.
అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అనామిక. ఇక మరొక పక్క కావ్య చాలా బాధలో ఇక ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇక తన పని తను చేసుకుంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి అయితే ఇక సూటిపోటి మాటలు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది. చిన్నత్తయ్య ఇక ఏం కూరలు చేయమంటారు, అనామికకి ఏమి ఇష్టం అని చెప్పి మామూలుగా అడగగానే, నేను నీతో ఎన్నిసార్లు చెప్పాలి కావ్య, నీతో నేను మాట్లాడట్లేదు, అయినా కూడా కవ్వించి కవ్వించి కావాలని నన్ను రెచ్చగొడుతున్నావు కదా, అందరి ముందు నన్ను రెచ్చగొట్టి నా నోట్లో నుంచి నేను ఏదో ఒకటి మాట్లాడితే అందరి ముందు నన్ను ఇక దోషిని చేయాలని అనుకుంటున్నావా ఏంటి? నువ్వు ఇన్నాళ్ళంతా నంగలాగా ఉండేసరికి మంచిదానివేమో అనుకున్నాను, కానీ నీ వేషాలన్నీ అర్థమైనాయి. ఈ ఇంటికి నీ చిన్న చిన్న చెల్లెల్ని ఇక కోడల్ని చేద్దాం అనుకున్నావు, అది జరగకపోయేసరికి ఇక నార్మల్గా అయిపోయి మాట్లాడుతున్నావు. నేను ఎప్పటికీ కూడా నిన్ను నమ్మను, ఎందుకంటే అప్పుని ఇంటికి కోడలుగా చేద్దామన్న నీ దురాలో దురాలోచన వల్ల నాకు నీ మీద ఫస్ట్గా ఉన్న ఇంప్రెషన్స్ మొత్తం కూడా పోయినాయి. ఇక నన్ను ఎప్పుడు కూడా ఇక చిన్నత్తయ్య అని చెప్పి కావాలని నా దగ్గరకు వచ్చి ఇక చాలా మంచి ఉత్తమరాల్లాగా మాట్లాడద్దు అని చెప్పి సీరియస్గా ఇక నా కోడలికి ఏమి ఇష్టమో నేనే వండుకుంటాను, నువ్వేమి వండవసరం లేదు, నువ్వు వండుకోవాలంటే నువ్వు వండుకో, నిన్ను నీ వంటలు మెచ్చుకోవడానికి రాజు ఉన్నాడు కాబట్టి ఇక నీ ఇష్టం వచ్చినట్టు వండుకో, ఆ మమ్మల్ని అయితే వదిలిపెట్టు తల్లి అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక కావ్యకి ఎక్కడ లేని దుఃఖమంతా పొంగుకొస్తుంది. రాజు ఒక పక్కన ఇక తనని దూరం పెడుతూ ఇక ఆ అమ్మాయిని ఎవరో దగ్గరగా కూర్చుని ఇక మేమిద్దరం టిఫిన్ తింటాం నువ్వు వెళ్ళిపో అని చెప్పి అన్నమాట. ఇంకా ధాన్యలక్ష్మి అత్తయ్య కూడా ఇక నన్ను ఒక పురుగును చూసినట్టు చూస్తూ ప్రతిసారి ఏదో ఒక మాటగా నన్ను దెప్పి పొడుపుగా అంటున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక ఈ లోపల ఇక అక్కడికి అనామిక తల్లిదండ్రులు అయితే వస్తారు. ఇక వ్రతం ఉందని ఇక చీర సారెలు అన్నీ కూడా తీసుకొని రాగానే ఇక సత్యనారాయణ వ్రతం రేపు పొద్దున్నే పదిన్నర కల్లా ఉంటుంది, ఇక మీరు ముందు రోజు రావడం వల్ల చాలా మంచిది, ఎందుకంటే ఇక అనామికకి ఏమేం కావాలి ఏంటి అన్నది మీ నోటితో మీరే తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇక హాల్లో ఇందిరాదేవి, సీతారామయ్య, అనామిక తల్లిదండ్రి నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతకీ రాజేంటి ఇక కనిపించట్లేదు అని చెప్పి ఇక సుభాష్ గారైతే మొత్తం వెతుకుతారు. వెతికితే అదేంటి అదేంట్రా ఇక రాజు ఎప్పుడో ఇక పొద్దున్నే వెళ్ళిపోయాడు, మనం అందరం కాఫీలు తాగుతున్నప్పుడే వాడు ఇక అర్జెంటుగా ఫోన్ వచ్చినాక వెళ్ళిపోయాడు, నీకు తెలియదా అనగానే నాతో మొన్నంతా ఏం చెప్పాడు, ఇక ఖచ్చితంగా వన్ వీక్ వరకు ఆఫీస్ వైపు వెళ్ళే అవసరమే లేదు, అన్ని బోర్డు మీటింగ్స్ అయిపోయినాయి అని చెప్పాడు. ఇక మార్నింగ్ కూడా ఇక ఇందాక కూడా ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ కూడా ఎక్కడికి పని వెళ్ళేది లేదు, ఇక తోరణాలు అన్నీ కట్టి హెల్ప్ చేస్తాను, ఇంట్లో సత్యనారాయణ వ్రతం కాబట్టి ఇక ఖచ్చితంగా ఈరోజుకి ఆఫీస్కి వెళ్ళను అని చెప్పి నాతో అన్నాడు కదా, ఎంతలో ఎక్కడికి జారుకున్నాడు వీడు అని చెప్పి సుభాష్ అయితే అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే కూడా లోపల కావ్య మాత్రం ఆయనకి ఇక ఇంట్లో అందరికీ కూడా అబద్ధం చెప్పి ఇక్కడ ఆ అమ్మాయితో ఏం పని ఈయనకి, ఇక ఆ అమ్మాయికి ఈయనకి సంబంధం ఏంటి, నోరు వరకు కూడా వచ్చింది అడగాలని, కానీ ఆఫీస్లో ఆయన్ని నేను అంత తక్కువగా చేసి ఎలా మాట్లాడతాను, ఇంటికి వచ్చినాక అడగాలి ఖచ్చితంగా ఆ డైవర్స్ ఎవరికి పంపిస్తున్నారు, ఆ అమ్మాయి ఎవరు అన్నది మొత్తం మీద అడిగేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అపర్ణ అయితే ఇక రూమ్లోకి వస్తూ ఉంటే ఇక కావ్య మొహం చూసి, ఏంటి ఈరోజేంటో మొహం అంతా డల్లుగా ఉంది, బయటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి చాలా బాధపడుతున్నట్టుంది, ఇక ఏం జరిగిందో ఏంటో అని చెప్పి అనుకుంటుంది. ఇక ఇంతలో రాజ్ అయితే వస్తాడు. రాజ్ వచ్చి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆగరాసు ఆగు అని చెప్పి ఇక సుభాష్ అంటాడు. ఏంటి డాడీ అని చెప్పి అనగానే, ఏంటి నువ్వేం చెప్పావు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కొంపతీసి ఇక ఆఫీస్లో లాయర్తో మాట్లాడిన విషయం మొత్తం కూడా ఈ కళావతి ఇంట్లో చెప్పేసిందా ఏంటి అని చెప్పి కంగారుగా, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు ఏంట్రా, ఇక వీళ్ళకి వ్రతం సత్యనారాయణ వ్రతం అని తెలుసు కదా, ఇక కళ్యాణ్ ఇక నువ్వు ఇద్దరు కూడా ఈ ఇంటికి మనవళ్ళు, అలాంటిది వాడు పెళ్ళైన తర్వాత వాడు ఒక్కడే కనీసం ఇంట్లో ఎంతసేపు ఉంటాడు, నువ్వు కొంచెం ఉంటే వాడికి హెల్ప్గా ఉంటుందని ఇక ఈరోజంతా ఆఫీసు ఉండనని చెప్పి ఈరోజు మెల్లగా జారుకున్నావేంటి, అది కూడా నాకు చెప్పకుండా, సరే ఆఫీస్లో ఏం వర్కులైని అని చెప్పి అడుగుతాడు. ఇక కావ్య అయితే వింటూ ఉంటుంది. ఇక మావయ్య గారు అడిగిన విషయంలో ఏ ఒక్కదానికి సమాధానం లేదు మీ దగ్గర, ఖచ్చితంగా మీరు చేసిన పని ఇక ఖచ్చితంగా చెప్పరు నాకు తెలుసు అని చెప్పి మనసులో ఇక ఏం చెప్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే, అది డాడీ ఇక ఏమీ రాలేదు, ఉట్టి ఫోన్ కాల్సే, కథే అర్జెంట్ ఫోన్ కాల్ రావడం వల్ల వెళ్ళాను అంతే, ఇక నేను ఇక ఆఫీస్కి వెళ్ళను కదా, ఇక కళ్యాణ్ విషయంలో హెల్ప్ చేస్తాను, నేను కొంచెం ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పి ఇక మెల్లగా పైకి జారుకుంటాడు. ఇక కావ్య అక్కడి నుంచి చూస్తున్న విషయం గమనిస్తాడు. అమ్మ బాబోయ్, అక్కడి నుంచి పెద్ద పెద్ద గుడ్లేసుకొని నా వంకే చూస్తుంది, ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎవరు, మీ ఫ్రెండ్ అయితే నాకు ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదేంటి అని ఇలాంటి విషయాలన్నీ కూడా అడుగుతుంది. ఖచ్చితంగా వీటన్నిటికీ నేను ఇప్పుడు ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ అయితే రూమ్లోకి రాకుండా డోర్ని వేసుకుంటాను అని చెప్పి డోర్ని లాక్ చేస్తాడు. లాక్ చేసి ఇక లోపలే కూర్చొని ఉంటాడు. ఇంతలో ఇక కావ్య అయితే వెంటనే రాజుని అడగాలని పైకి వస్తుంది. పైకి వచ్చి ఇక డోర్ తీయగానే డోర్ రాదు. ఎంతకీ డోర్ రాకపోయేసరికి అంటే ఈయనే కావాలని డోర్ లాక్ చేసుకున్నారు, నేను అడుగుతానని ఈయనకు ముందే తెలిసింది కాబట్టి ఈయన ఇక డోర్ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఈయనకి ఏదో సంబంధం ఉంది, అందుకే నా దగ్గర ఈ విషయం చెప్పాల్సి వస్తుందని ఇక ఈ విధంగా నా దగ్గర బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అనుకుంటుంది.
ఇంతలో ఇంకా ఖచ్చితంగా రాజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక విండో దగ్గర నుంచొని ఎప్పటికి బయటకు వస్తే అప్పుడు అడుగుదామని వెయిట్ చేస్తూ ఉంటే రాజ్ రూమ్లో నుంచి ఇక శ్వేతతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక శ్వేత అంటూ ఉంటుంది, రాజ్ ఎందుకైనా మంచిది, లాయర్ గారు ఒకటికి రెండు సార్లు అడిగారు నోటీస్ తయారు చేయడానికి రేపు టెన్ నుంచి స్టార్ట్ చేస్తానని. ఇక ఒక్కసారి ఆలోచించుకో రాజ్, మళ్ళా వెనక్కి తీసుకోవడం కుదరదని అన్నిసార్లు చెప్తున్నారు. ఇక ఎందుకైనా మంచిదని నాకు ఇప్పుడే గుర్తుకు వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి శ్వేత అంటుంది. ఆ మాటలకి చూడు శ్వేత, నేను ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎక్కువసేపు మాట్లాడను, షార్ట్ కట్లో చెప్తున్నాను విను. నాకు కంపల్సరీ డైవర్స్ కావాలి, డైవర్స్ ఇస్తేనే నేను హ్యాపీగా ఉండగలుగుతాను. ఇక నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. డైవర్స్ ఇస్తే ఇక మన ఇద్దరం కూడా ఇన్నాళ్ళలాగే చాలా హ్యాపీగా ఉంటాం. ఎవరి లైఫ్ ఆల్ది అన్నట్టుగా ఇప్పుడున్నాం. ఇంక నుంచి మన ఇద్దరి లైఫ్ ఒకటే అన్నట్టు ఉంటాం. నువ్వేమి కంగారు పడమాకు, నీకు నేనున్నానని చెప్పాను కదా. ఇక జీవితాంతం నీ చెయ్యి పట్టుకొని వదలను, అది గుర్తుపెట్టుకో. ఇక డైవర్స్ అంటారా, డైవర్స్ అయితే నేను మధ్యలో ఏమీ డ్రాప్ అవ్వను. అది డైవర్స్ అయ్యే వరకు ఇక నోటీస్ తయారు చేయమని చెప్పి లాయర్ గారికి చెప్పు అని చెప్పి అంటూ ఉండడం వింటుంది. అంటే ఇక ఖచ్చితంగా డైవర్స్ నాకే. ఇక ఈయన హ్యాపీగా నాకు డైవర్స్ ఇచ్చి ఆ అమ్మాయితో పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటారని ఇక షార్ట్కట్లో చెప్పారు. ఇక నా మీద ఈయనకి ప్రేమ లేదని ఎప్పుడు బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఆయనకి ప్రేమ ఉంది, కానీ అది నా మీద కాదు, ఇక ఆ శ్వేత మీద. అయినా నేనే పిచ్చిదాన్ని, నా భర్త నా ఇల్లు నా ప్రపంచమని ఇక నేను ఎంతగానో గుడ్డిగానో నమ్మి భ్రమలో ఉన్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది ఇక నా ఇల్లు కాదు, ఈయన నా భర్త కాదని అని చెప్పి ఇక అక్కడే ఉండిపోతుంది. ఇక స్టన్ అయిపోయి నా జీవితం ఏంటి, ఇక నేను ఏం అడగాలి, ఇక నా జీవితంలో ఆనంద క్షణాలన్నీ పోయి ఇక కన్నీళ్ళే మిగిలింది అని చెప్పి ఇక బాధలో ఉంటుంది కావ్య. కావ్య అలా బాధపడుతూ ఉంటే మరొక పక్క ఇటు అపర్ణ, అటువైపు ఇక రుద్రాణి, ఇక దానిలక్ష్మి ముగ్గురు కూడా సందు దొరికితే చాలు కావ్యని ఏదో రకంగా ఏదో ఒక మాట అంటూ తనని శూలాల్లాగా బాధ పెడుతూ ఉంటారు. ఇటు చూస్తే అత్తగారింట్లో సుఖం లేదు. నలుగురు కూడా నన్ను ఇక అప్పు విషయంలో నానా మాటలు అంటున్నారు. ఇక అందరి ముందు నన్ను సపోర్టివ్గా నా భర్త నిలిచాడని నేను ఎంతగానో ఆనందపడ్డాను. కానీ ఆ ఆనందం అంతా కూడా ఒక్క క్షణంలో బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఇక ఖచ్చితంగా నాకు డైవర్స్ ఇచ్చి పుట్టింటికి పంపించాలని నా భర్తే అనుకుంటున్నప్పుడు ఇంక నేను ఏ మొహం పెట్టుకొని ఇక్కడ ఉండాలి, ఎవరి కోసం ఇక్కడ ఉండాలి అని చెప్పి ఇక కావ్య చాలా సీరియస్గా ఇక రూమ్నైతే ఒక్కట ఒక్కసారిగా ఇక కొడుతూ ఉంటుంది. ఇక డోర్ని తీస్తే ఖచ్చితంగా కళావతి వచ్చి నన్ను నిలదీస్తుంది, ఇంత మాత్రంలో నేను డోర్ తీయను అని చెప్పి ఇక ఇప్పుడప్పుడే డోర్ తీసేది లేదు కళావతి, నువ్వు కిందకి వెళ్ళు, నేను తర్వాత కిందకి వస్తాను, ఇప్పుడైతే నాకు వాష్రూమ్తో పనుంది అనగానే మీతో కొంచెం మాట్లాడాలి, డోర్ తీయండి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక కావ్య అలా అరుస్తుంటే రాజ్ మాత్రం ఇక డోర్ తీయనే తీయడు, లోపలే ఉంటాడు. ఇక వెంటనే అపర్ణ వచ్చి ఏంటి ఏం చేస్తున్నావు, డోర్ వేసుకున్నారు అంటే అర్థం ఏంటి, నువ్వు బయట ఉంటే వాడు లోపల ఉన్నాడనే అర్థం, ఇక అంత మాత్రానికి డోర్ తీయండి డోర్ తీయండి అని ఇక నస పెడతావేంటి, నా కొడుకుని ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పి అంటుంది. ఆ మాటకి మీ అబ్బాయి ప్రశాంతతకి ఇప్పుడు ఏం తక్కువైంది అత్తయ్య గారు, డోర్ని తీస్తే నేను లోపలికి వెళ్ళాలని అనుకుంటున్నాను అనగానే ఏంటి నువ్వు డోర్ తీస్తే లోపలికి వెళ్ళేది, కొంతకాలం వెయిట్ చేయి, డోర్ తీసి పెట్టే ఉంచుతాం కాబట్టి ఇంట్లో కాకుండా బయటకు వెళ్ళిపోతే అందరికీ సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడుతుంది. ఇక వెంటనే కావ్యకి అర్థమయ్యి అత్తయ్య గారు మీరు ఎప్పటి నుంచో అనుకున్న కోరిక త్వరలోనే నెరవేరుతుంది, మీరు ఏదైతే అన్నారో అది ఖచ్చితంగా తదాస్తని ఆ తదాస్తు దేవతలు ఎప్పుడో అన్నారు, అందుకే ఇక నేను ఈ ఇంట్లో ఉండడం అవసరం లేదని నాకు అర్థమైందిలేండి అత్తయ్య గారు అని చెప్పి అనటంతో ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు, ఈ ఇంట్లో ఉండమని ఎవ్వరు నిన్ను ఏలాడమని ఎవ్వరు అనట్లేదు, అనుకోకుండా ఇంటికి వచ్చావు, అనుకునే అతిథిలాగే మళ్ళా బయటకు పోతావు, అందులో నాకేం సంబంధం, నేను ఎప్పుడూ కూడా నిన్ను కోడలుగా అనుకోలేదు, నువ్వు కోడలుగా అనుకుంటే అది మా తప్పు కాదు అని చెప్పి ఇక అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ ఆ రకంగా వెళ్ళిపోయి ఇటు రాజ్ డోర్ తెరవకుండా ఉండి ఇక ఈ రకంగానే ఆగిపోతుంది ఎపిసోడ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ని గట్టిగా నిలదీస్తుందా, లేదంటే అపర్ణ ఇక కావ్యని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతుందా, లేదంటే కొడుకుని వెనకేసుకొని వచ్చి కావ్యని పంపించేయమని దెబ్బలాడుతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు bye, take care, thank you for watching.